దేవుడి నామానికి మహిమ కలుగును గాక. Actually it's a wonderful day. 50 days fasting ప్రేయర్లో every year గత 10 సంవత్సరాల నుంచి నేను 50 రోజులు ఉపవాసం ఉంటున్నాను. కానీ దేవుడిచ్చిన ఘనత ఏంటంటే ఈ 50 రోజుల ఫాస్టింగ్లో కూడా చాలా అంటే చాలా ట్రబుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా టెన్షన్స్, చాలా అంటే చాలా కష్టాలు. ఇంకొకటి ఏంటంటే చాలా అనారోగ్యం కూడా, చాలా ప్రాబ్లమ్స్ వస్తుండే. అయినా కూడా దేవుడు కాపాడుతూనే ఉన్నారు, రక్షిస్తూనే ఉన్నారు. 50 రోజుల్లో ఎక్కడా కూడా పడిపోకుండా, ఎక్కడా కూడా తప్పిపోకుండా దేవుడు నడిపించారు. లాస్ట్ 1 వీక్లో మాత్రం చాలా అంటే చాలా సిక్ అయిపోయాను. చివరికి మనిషి సహాయం లేకుండా వెళ్ళలేని పరిస్థితి. ఆద్యం తీసుకుని వెళ్తున్నప్పుడల్లా నాకు ఒకటి అనిపించింది, దేవా నా 50 రోజులు ఫాస్టింగ్ ఎక్కడన్నా ఆగిపోతుందేమో, వేస్ట్ అయిపోతుందేమో. 10 సంవత్సరాల నుంచి కూడా చాలా సక్సెస్ఫుల్గా నన్ను తీసుకెళ్ళావు. ఈ 45 రోజులు కూడా చాలా హ్యాపీగా ఉన్నా. గత 1 వీక్ నుంచి 5 to 6 days నుంచి ఎక్కడికి వెళ్దామన్నా భయమేస్తుంది. ఏ మీటింగ్స్కి వెళ్దామన్నా కళ్ళు తిరిగి పెయిన్ వచ్చి భయం అనిపించి ఎక్కడన్నా ఏదైనా అయిపోతుందేమో, ఫాస్టింగ్ వేస్ట్ అయిపోతుందేమో అని. కానీ ఆద్య తల్లిని తీసుకెళ్తున్నప్పుడల్లా ఒకటి అనిపించేది, ఒకే పాటని గుర్తు చేసుకున్నాను, ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయ్య అని. చాలా అంటే చాలా ఆదరణ ఇచ్చారు. ఈ సహాయం కూడా లేకుండా, ఈ డిపెండెన్సీ కూడా లేకుండా నేను ఒక్కరిదాన్నే నిలవాలి ప్రభా, నేను ఒక్కరిదాన్నే వెళ్ళాలి ఎక్కడికైనా సరే అని నేను చాలా గట్టిగా ప్రార్థన చేసుకున్నా. కానీ దేవుడి కృపను బట్టి 50 రోజులు కూడా సక్సెస్ఫుల్గా దేవుడు నడిపించారు. ఎందుకు అంటే నాకు తెలుసు మనుషులను ఆశ్రయిస్తే ఎలా జరుగుతుందో. మనుషులకు ఉండే ఆలోచన ఏంటంటే మేము లేకపోతే ఇంక తనకి కార్యం జరగదు, తన నిలబడలేదు, తన జరగలేదు, తన సక్సెస్ఫుల్ కాలేదని చాలామంది నా లైఫ్ గురించి చాలామంది అనుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఆద్యతలను తీసుకుని వెళ్తున్న ప్రతిసారి కూడా ఏమో తినలో కూడా ఇదే ఆలోచన వచ్చేస్తుందేమో, నాకు డిపెండెన్సీ కావాలి, ఇండిపెండెన్సీ వద్దు, నాకు నేను నిలబడాలి, నా ఒక్కదాన్ని ఎంత బలంగా ఉండాలి అంటే నేను సిక్ అయినా కూడా పరిశుద్ధాత్ముడా నువ్వు నిలబడాలి అని చాలా అంటే చాలా ప్రేయర్ చేసుకున్నాను. నేను కేవలము ఈ 6 డేస్లో 8 గంటల్లో 3 గంటలే నిద్రపోయేదాన్ని. 3 గంటలు మాత్రమే నిద్రపోయేదాన్ని. ఈ 6 డేస్లో కూడా నేను నిద్రపోయిందే తక్కువ, ఓన్లీ 3 అవర్స్ I slept. మిగతా అవర్స్ అన్నీ కూడా ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా. ఏంటంటే తర్వాత 10th చర్చ్ ఓపెనింగ్ ఉంది. చర్చ్ ఓపెనింగ్ ఎలా ఉన్నా కూడా 50 రోజులు ఎలా జరుగుతాయి, 50 రోజులు ఎలా కంప్లీట్ అవుతాయి, నాకు భయం అనిపించింది. ఒకవేళ ఆగిపోతే నా చర్చ్ ఓపెనింగ్కి ఏమన్నా కలంకం వస్తుందేమో, చర్చ్ ఓపెనింగ్కి ఏమన్నా ఆటంకాలు వస్తాయేమో, ఈ 50 డేస్ కూడా కంప్లీట్ అయ్యేది కూడా చర్చ్ ఓపెనింగ్ ఘనంగా జరగాలని. బట్ దేవుని కృపను బట్టి నా బిడ్డలందరూ ప్రార్థన బట్టి, నా బిడ్డలందరూ ఇచ్చే ఆదరణ బట్టి చాలా అంటే చాలా గొప్ప కార్యాలు దేవుడు చేశారు 50 డేస్లో. అంతేకాదు, ఈ 50 డేస్లో కూడా ఎక్కడ కూడా బలహీన పడకుండా, ఎందుకంటే నేను తినే ఫుడ్ ఎలా ఉంటుందో తెలుసు, ఎక్కడ కూడా బలహీన పడకుండా నడిపిస్తానే ఉన్నారు. అన్ని మీటింగ్స్లో కూడా దేవుడు సక్సెస్ఫుల్గా నడిపించాడు. గట్టిగా చప్పట్లు కొడితే నమ్మకాలు. అప్పుడు అనిపించింది, మన కన్నీరుని తుడిచేవాడు దేవుడే. నిజంగా ఆ పాట కూడా నేను ఎప్పుడు పాడుకుంటున్నాను, ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయ్యా అని. ఎప్పుడు కూడా దేవుని ప్రేమకు మించి ఏ ప్రేమ కూడా సాటి రాదు. సో నా నుంచి మిమ్మల్ని నేర్చుకోమనేది ఏంటంటే, యంగ్స్టర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏంటంటే don't depend on anyone. ఎవరి మీద కూడా ఆధారపడదు, depends on God only. దేవుడి మీద ఆధారపడినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటి వరకు సింగిల్ స్టెప్లో నడుచుకుని వెళ్ళినా పడిపోయాను, లేచాను, పడిపోయాను, లేచాను, పడిపోయాను, లేచాను, అవమానించబడ్డాను, నిందించబడ్డాను. చాలా చర్చ్ కోసం అయితే నేను కొట్టినోళ్ళు కూడా ఉన్నారు, చర్చ్ కోసం అయితే దెబ్బలు కూడా తిన్నాను. అయినప్పటికీ కూడా దేవుడు గొప్ప కార్యం చేశాడు. హల్లెలూయా. ఈ 50 డేస్లో మనకిచ్చిన గిఫ్ట్ ఏంటంటే చర్చ్ ఓపెనింగ్ గ్రాండ్గా జరగబోతుంది. కన్నీరే తుడిచావయ్యా,
సంతోషం ఇచ్చావయ్యా. కన్నీరే రాలేదని నా కోసం వచ్చావయ్యా. కన్నీరే తుడిచావయ్యా, నా కోసం వచ్చావయ్యా. వెతకి రాలేదని నా కోసం వచ్చావయ్యా.
బోలో క్రీస్తు మహారాజుకి జై! రాజుల రాజుకి జై! 50 డేస్ కంప్లీట్ చేసిన దేవాది దేవునికి జై! దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.